నా ప్రియమైన సహోదరి సహోదరులారా, భూమిపైన ఉన్న ప్రజల కొరకు దేవుడు అన్నీ ఇచ్చాడు. ఆయన ప్రేమ సంపూర్ణంగా ఇచ్చాడు. దేవుడు ప్రేమించేవాడు, రక్షించేవాడు, కాపాడేవాడు. దేవుని యొక్క ప్రేమను మనుషులందరూ అర్థం చేసుకుని ఆ ప్రేమకు లోబడి ఆయన చిత్తానుసారంగా జీవిస్తే చాలా మంచిది. దేవుడు మనుషుల్ని ఎంతగా ప్రేమిస్తున్నాడంటే ఆ దేవుడే మానవునిగా వచ్చి మనుషుల పాపాలు పోగొట్టడానికి పాప పరిహారార్థ బలిగా ఆయన అర్పించుకున్నాడు. అంటే తన ప్రాణాన్ని మనుషుల కొరకు పెట్టి ఉన్నాడు. ఏ తండ్రి అయినా ఒక మనిషి కొరకు, తన కుమారుని కొరకు తన ప్రాణం పెట్టగలిగిన స్థితిలోకి వస్తాడా అని అంటే ఈ లోకపు తండ్రులు అంత త్యాగం చేయగలిగిన వారు చాలా తక్కువ మంది లేరే లేరని చెప్పుకోవాలి. తల్లి అయినా తండ్రి అయినా పిల్లల కొరకు వారి ప్రాణాలను పెట్టేవారు చాలా తక్కువ మందే ఉంటారు. కానీ పరిశుద్ధమైన దేవుడు మాత్రం ఈ భూలోకంలో ఉన్న ప్రజలని అంతగా ప్రేమిస్తున్నాడు. ఎంతగా అంటే తన ప్రాణాలను సైతం అర్పించేంతగా ప్రేమిస్తున్నాడు. మనుషులు వారు చేసే పనులన్నీ అపాయకరమైనవి, పాపిష్టివి. ఆ పాపిష్టి పనుల నుంచి విడిపించడానికి దేవుని ప్రయాస ఎంతగా ఉందంటే తన ప్రాణం పోయేంత వరకు ప్రయాసపడ్డాడు దేవుడు.